Hi viewers, welcome to V T V. ఈరోజు మరొక బ్యూటీ టిప్తో మేము ముందుకు వచ్చేసాను. సో pimple free skin మనం ఎలా పొందవచ్చో, కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మన స్కిన్ ఎలా క్లియర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫస్ట్ టిప్ వచ్చేసి నీమ్ అంటే వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకుని పేస్ట్ లాగా చేసి మన ఎఫెక్టెడ్ ఏరియా ఉంటుంది కదా స్కిన్ మీద, దాని మీద అప్లై చేయాలి. అండ్ నెక్స్ట్ తులసి ఆకుల్ని జ్యూస్లా దాన్ని స్క్వీజ్ చేస్తే అందులో నుంచి జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ కూడా మనం పింపుల్స్ మీద అప్లై చేస్తే మన స్కిన్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మన గట్ హెల్త్ కూడా చాలా క్లీన్గా ఉండాలండి. సో మనం ఏదైతే ఫుడ్ ఇంటేక్ చేస్తామో అది కూడా బాగా న్యూట్రిషియస్గా హెల్తీగా ఉండాలి. అండ్ జంక్ ఫుడ్ వీలైనంత అవాయిడ్ చేస్తే చాలా మంచిది. లాస్ట్లీ మనం పడుకునే ముందు అలివేరా ఉంటుంది కదా, ఆ అలివేరా జెల్ని థిన్ లేయర్గా మన స్కిన్ మీద ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకొని పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మన స్కిన్ అనేది గ్లో అవుతుంది. అండ్ ఇది వన్ డేలో మ్యాజికల్ రిజల్ట్ అని చెప్పలేము. అట్లీస్ట్ మీరు ఒక one week two weeks try చేస్తే తప్పకుండా రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ టు వీటీవీ.